Ai meu Deus ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు చాలా మంది ఎన్నికల్లో గెలవలేం అనుకున్నారు గెలిచినావా మరి ఈ రోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసిత రోజు ఓట్లు వేసిన ఎందుకంత కసి ఉందంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక కేసు ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇబ్బంది ప్రతి ఒక్క ఇంట్లో ఈ రోజు బయటికి రానియకుండా కేసు వేశారు ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందే డాన్స్ వేసే వాళ్ళు ఎవరు తెలుసా కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకి వాళ్ళు ఈ రోజు డాన్స్ వేస్తున్నారు ఈ రోజు రెండు